మేడారం సమ్మక్క జాతర సందర్భంగా karimnagar లో భక్తుల రద్దీ గణనీయంగా పెరిగింది. బస్టాండులో ఉసుకపోస్తే దొరకని విధంగా భక్తులు vemulawada, మేడారం బస్సుల కోసం వేచి ఉంటున్నారు. అటు మేడారంలోనూ సమ్మక్క సారలమ్మ అమ్మవారిని దర్శించుకుంటున్న ప్రజలు మేడారం జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన తాత్కాలిక బస్ స్టేషన్, ఆర్టీసీ ఉద్యోగుల విశ్రాంతి షెడ్యూలు, జాతర స్పెషల్ బస్సులను ఏర్పాటు చేయడంతో భక్తుల రద్దీ పెరిగింది. దీంతో భక్తుల రాకపోకలు కొనసాగుతున్నాయి. మహిళలు ఫ్రీ బస్సు సౌకర్యాన్ని పూర్తిగా వినియోగించుకుంటున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్న ఏర్పాట్లపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రేవంత్ అన్న గారు, మాది కేసంద్రము మాది కేసంద్రము కాబట్టి మేము ఈ సమ్మక్క జాతరకు వచ్చాము. మేము అప్పుడు డబ్బులు పెట్టుకొని రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. ఇప్పుడు మంచిగా ఫ్రీ టికెట్ పెట్టిన కాంచి సంతోషంగా వచ్చిపోతున్నాము. రేవంత్ అన్న గారు, మీకు చాలా ధన్యవాదాలు.
ఈ మహాలక్ష్మి పథకం ప్రభుత్వం ప్రవేశపెట్టిన దగ్గర నుంచి మహిళలు బ్రహ్మాండంగా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు మా సమ్మక్క సారక్క జాతరలో కూడా ఇదివరకంటే గతంలో కూడా ప్రభుత్వం ప్రవేశ మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టినప్పుడు వన్ టైం వన్ టైం మేడారం జాతరలో బాగానే ఉపయోగించుకున్నారు. గతం కంటే ఇప్పుడు మహిళల్లో చాలా ఉత్సాహం వచ్చింది. ప్రభుత్వం మీద మంచి స్పందన వస్తుంది. ఈ మహాలక్ష్మి ప్ర పథకం వల్ల మాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఈ జర్నీ చేయాలని అనిపిస్తుంది అని వాళ్ళలో మంచి స్పందన కనిపిస్తుంది. చాలా పెద్ద ఎత్తున ఇదివరకంటే భారీ ఎత్తున మహిళలు వచ్చి సమ్మక్క సమ్మ సారక్క అమ్మవారిని జాతరలో పాల్గొని అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటున్నారు.